Hi friends, నేను మీ Latha. Welcome to Honey Kitchen. ఈరోజు మన వీడియోలో ఆలూ కుర్మా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది మనకి చపాతీలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇలా గ్రేవీ లాగా చేసామనుకోండి, మనము పులావ్ లాంటి రైస్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇక్కడ కోకోనట్ రైస్ చేసినప్పుడు ఇది చేశాను. ఇది మనకి ఈజీ కూడా చేయడము. ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దామా మరి. ఈ potato kurma చేయడానికి మనం ముందుగా మసాలా రెడీ చేసుకుందాము. దీనికోసం అనేసి ఒక 6 లవంగాలు, 5 యాలకులు, 4 లేదా 5 చిన్న పీసులు దాల్చిన చెక్క, సినమన్ స్టిక్స్ తీసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూను నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. కోకోనట్ ఫ్లేక్స్ 2 టేబుల్ స్పూన్స్. మీరు కోకోనట్ ఫ్లేక్స్ లేకపోతే మీ దగ్గర డ్రై కోకోనట్ ఉన్నట్టయితే ఒక 5-6 పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు ఉంచుకొని వీటిని మిక్సీ చేసుకుందాము. ఇది నేను మిక్సీ జార్లో వేసి ఒకసారి మిక్సీ తిప్పేస్తున్నాను. ఒకసారి మిక్సీ తిప్పాక దాంట్లో మనము ఒక 2 టమాటోస్ని కట్ చేసేసి దాంట్లో వేసి మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇది పౌడర్ లాగా అయింది కదా. ఇప్పుడు 2 టమాటోస్ కట్ చేసుకొని దీంట్లోనే వేసేసి ఒకసారి స్మూత్గా మిక్సీ చేసేస్తున్నాను. మీరు కూడా ఇలా స్మూత్గా చేసుకున్నట్టయితే మనకు గ్రేవీ చాలా బాగా వస్తుంది. మన టమాటో పేస్ట్ రెడీ అయిపోయింది. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఆయిల్ వేడయ్యాక దాంట్లో 1 టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకుందాము. అలాగే 1 లేదా 2 బే లీఫ్ యాడ్ చేసినట్టయితే మన కూర్మాకి చాలా ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అవి స్మూత్ అయ్యేంత వరకు ఉంచేసుకొని గ్రీన్ చిల్లీస్ 8 వేస్తున్నాను ఇక్కడ. నేను ఇవి గ్రీన్ చిల్లీస్ మాత్రమే వేస్తున్నాను, రెడ్ చిల్లీ పౌడర్ వేయలేదు. కాబట్టి మీరు ఒకవేళ గ్రీన్ చిల్లీస్ తక్కువ వేసినట్టయితే రెడ్ చిల్లీ పౌడర్ను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూను జింజర్ garlic పేస్ట్ను add చేశాను. ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసి ఇప్పుడు మనం దాంట్లో పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నట్టయితే మనకు గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది.
మనకి ఇలా గ్రేవీ కర్రీ కావాలన్నప్పుడు ఆనియన్స్ కొంచెము ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఒక క్వార్టర్ టీ స్పూను పసుపును యాడ్ చేద్దాము. పసుపు మనకి హెల్త్కి చాలా చాలా మంచిది కాబట్టి మన ప్రతి కర్రీలో పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే మింటు, కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. మింటు వేయడం వల్ల మన కుర్మా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనము టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ను దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడకనిద్దాము. అలా అయితే మనకు ఆయిల్ పైనకు తేలుతూ కనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని 2 మినిట్స్ పాటు దీన్ని ఫ్రై కానివ్వాలి. మనము 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఆయిల్ పైన తేలుతూ కనిపిస్తుంది మీకు. ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఒకవేళ రెడ్ చిల్లీ పౌడరు వేసుకున్నట్టయితే ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ను యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా ఉంటుంది. నేను ఆల్రెడీ లవంగాలు ప్లస్ గ్రీన్ చిల్లీస్ వేసాను కాబట్టి ఈ స్పైస్ నాకు సరిపోతుంది. ఇప్పుడు మనము 2 లేదా 3 పొటాటోస్ని బాయిల్ చేసుకొని ఇలా పెద్ద పీసులాగా చేసి దీంట్లో వేసి కలుపుకుందాము. ఇలా ఒకసారి కలుపుకున్నాక మనము ఒక కప్పు వాటర్ను దీంట్లో వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ వేసుకున్నాక టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాము. మీరు ఇంకొంచెం లిక్విడ్గా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పొటాటో కర్రీలో వాటర్ ఎక్కువ తీసుకుంటుంది మనకు. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి ఇది మూత పెట్టేసుకొని ఉడకనిద్దాము. ఈ టమాటో పేస్ట్ ఫ్లేవర్ అంతా మన పొటాటోస్కి వస్తుంది. అలా అయితే ఒక 3-4 నిమిషాల పాటు దీన్ని ఉడకనిచ్చామనుకోండి, ఇలా మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అవుతూ కనిపిస్తుంది. చూడండి, ఇలా కనిపిస్తుంది కదా. మనము ఇలా ఉన్నప్పుడు కర్రీని తీసేసామనుకోండి, కొంచెం చల్లగా అయిపోయాక అది థిక్గా అయిపోతుంది. అందుకోసమే మీరు ఎక్కువ వాటరు వేసుకోవచ్చు లిక్విడ్గా కావాలనుకుంటే. ఇప్పుడు నేను దీంట్లో కొరియాండరు వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మన కర్రీ. కొరియాండర్ వేసాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
మన కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఇది సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, ఇది ఆల్మోస్ట్ థిక్గానే కనిపిస్తుంది కదా, ఇంకొంచెం చల్లగా అయ్యాక ఇంకా థిక్గా కనిపిస్తుంది. ఇది మనకి చపాతీలోకి, పుల్కాల్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది. ఇది కోకోనట్ రైస్లోకి అయితే చాలా బాగుంది. మన టేస్టీ ఆలూ కుర్మా కర్రీ రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఈ కర్రీ మనము టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసాక మనము కొరియాండర్ పౌడర్ కానీ క్యుమిన్ పౌడర్ కానీ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. దాంతోనే చాలా ఫ్లేవర్ఫుల్గా వచ్చేస్తుంది మనకి. ఈ కర్రీని మనము కోకోనట్ రైస్తో సర్వ్ చేసామనుకోండి, చాలా బాగుంటుంది. కోకోనట్ రైస్ రెసిపీని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు coconut rice with aloo kurma try చేసి చూడండి, చాలా నచ్చుతుంది. మీరు చేశాక ఒకసారి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందా అనేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం అనేసి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను వీడియో పెట్టగానే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.